హాయ్ అండి, welcome to Lakshmi Siva Tirupati channel. ఈ రోజు మనం అర్ధగిరి ఆంజనేయ స్వామి గుడికి దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. చాలా రోజుల నుంచి వెళ్దాం అనుకుని వెళ్ళలేకపోయాము. ఈ రోజైతే ఇక బయలుదేరి వెళ్తున్నాము. ఇంటి నుంచి కొన్ని రకాల ప్రసాదాలు అయితే చేసుకొని అక్కడ గుడిలో పంచుదామని చెప్పేసి ఇక కార్ బుక్ చేసుకొని కార్ ఎక్కేసి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడే చీకటి పడిపోయింది. అర్ధగిరి ఆంజనేయ స్వామి టెంపుల్ ఎప్పుడు కూడా నైట్లో చూస్తే చాలా అద్భుతంగా కనిపిస్తుంది అనమాట. ఇక పౌర్ణమి వేళల్లో చూస్తే ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక అక్కడ ఎలా ఉంటది ఏంటి అనేది మనం వెళ్ళి చూద్దాం. మీరు కూడా నాతో పాటు రండి. అందరూ రెడీ అయ్యి కారు అయితే ఎక్కేసాము. మా ఆడపడుచు వాళ్ళని కూడా రమ్మని పిలిచామన్నమాట. ఎందుకంటే పార్థు బాబుకి మేము ఒక మొక్కు మొక్కుకున్నాము. వాడికి వాడు ఎంత బరువు ఉన్నాడో అంత బరువు అర్ధగిరి ఆంజనేయ స్వామి గుడిలో బెల్లంతో తులాభారం వేయించాలి అని చెప్పేసి మొక్కుకున్నాం అనమాట. మనం తిరుపతి నుంచి అర్ధగిరికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ లో చూసినట్లయితే వకులామాత గుడి చూసారా, దగా దగా మెరిసిపోతే ఎంత బాగా కనిపిస్తుందో. నైట్ లో అయితే ఇంకా అద్భుతంగా కనిపిస్తుంది. మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అందరం కూడా పిల్లలతో సహా తెచ్చుకున్నవన్నీ తినుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఇక కారులో అయితే మా ప్రయాణం హ్యాపీ హ్యాపీగా అయితే సాగిపోతుంది అనమాట. మా ప్రసన్న గురించి అయితే ఇంక చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక తినడానికి ఏమైనా ఇచ్చేస్తే చాలు, ఎంత దూరం అయినా సరే హ్యాపీగా జర్నీ చేసుకుని వెళ్ళిపోతుంది. చూసారా, మా ప్రసన్న మా ఆడపడుచు ఇద్దరు సేమ్ టు సేమ్ ఒకేలా కనిపిస్తున్నారు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఆ పిల్లకి మేనత్ పోలికలు కానీ వచ్చాయేమో అని చెప్పేసి. ఒక విధంగా చూస్తే వాళ్ళిద్దరూ ఒకేలాగా నాకు అనిపిస్తూ ఉంటారనమాట. మా పార్థబాబు చూసారు, అందరూ తింటున్నారు నేను తినకపోతే ఎలాగా అని చెప్పేసి వాడు కూడా తినేస్తున్నాడు. మా ఆడపడుచేమో వాళ్ళకి తినిపిస్తూ ఆ పిల్ల కూడా వాళ్ళతో పాటు తినేస్తుంది అనమాట. ఆ పిల్ల కూడా చిన్నపిల్ల మనస్తత్వం. ఇక మా పార్థుబాబు నోట్లో పెట్టింది అయితే అలా నానుకొని బయటకైతే తీయలేదనమాట. ఇక అలా అలా సరదాగా మాట్లాడుకుంటూ ముందుకైతే వెళ్ళిపోయాము. అర్ధగిరి ఆంజనేయ స్వామి గుడికి మనం ఏ విధంగా చేరుకోవాలంటే, తిరుపతి నుంచి వెళ్ళేటప్పుడు తిరుపతి టు చిత్తూరు బైపాస్ లోంచి బయలుదేరి కాణిపాకానికి అయితే చేరుకొని, కాణిపాకం నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న అరగొండ చేరుకొని, అరగొండ నుంచి అర్ధగిరి కొండకు వెళ్ళి ఆంజనేయ స్వామిని అయితే మనం దర్శించుకోవాలన్నమాట. వెళ్ళేటప్పుడు మార్గం మధ్యలో శ్రీరాముని ఊరేగింపు అయితే జరుగుతుంది. చాలా హ్యాపీగా అనిపించింది, చూడగానే మనసంతా నిండిపోయిందనమాట. ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆ ఆంజనేయునికి ఇష్టమైన శ్రీరాముని ఊరేగింపు అయితే కనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగో చూసారు కదా, తిరుపతి నుంచి అయితే కాణిపాకం అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనకి ఆ అర్ధగిరి కరెక్ట్ గా పది కిలోమీటర్ల దూరం ఉంటదన్నమాట. ఇక మేమైతే ఇక్కడ కూడా ఆగి దర్శనం చేసుకుందాం అనుకున్నాము. కాకపోతే ఇక మనం వేరే గుడికి వెళ్దామని వచ్చాం కదా, మళ్ళీ ఇవన్నీ చూసుకుంటే లేట్ అయిపోతుందని ఇక అక్కడ నుంచి అర్ధగిరికి చేరుకుని అర్ధగిరి దగ్గర ప్రసాదాలతో పాటు భక్తులకి వాటర్ కూడా ఇద్దామని చెప్పేసి రెండు వాటర్ బస్తాలు అయితే మా ఆయన తీసుకున్నారు. తీసుకుని కార్లో అయితే పెట్టేసుకుని ఇక వాళ్ళకి పంచడానికి ఆ పేపర్ ప్లేట్లు అన్నీ తీసుకుని ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయి ఇక అర్ధగిరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అరగొండ ఊరు కిందనైతే ఉంటదన్నమాట. ఇక అర్ధగిరి ఆంజనేయ స్వామి గుడి కొండపైన ఉంటది. ఇప్పుడు మనం ఊర్లోంచి బయలుదేరి కొండపైకి వెళ్తున్నాం అనమాట. కొండపైకి బయలుదేరి ఇదిగో ఇక్కడికైతే వచ్చేసాము. ఇదే అర్ధగిరి. వచ్చిన తర్వాత ఇక ఫస్ట్ పార్థుబాబుకి ఆ తులాభారం వేయిస్తామని స్టార్టింగ్ లో చెప్పాను కదా. ఇక తులాభారం వేయించి దర్శనం చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక మేము వచ్చేటప్పుడే మాతో పాటు ఆ బెల్లం అయితే కొని తెచ్చేసుకున్నాము పార్థుబాబుకి తులాభారం వేద్దామని. అందరం కారు దిగేసి ప్రసాదాలు కారులోనే వదిలేసి ఇక ఫస్ట్ స్వామివారి దర్శనం చేసుకుందాము, తర్వాత వచ్చి ప్రసాదాలు పంచుదామని ఫస్ట్ అయితే అందరం నడుచుకొని అర్ధగిరి ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అదిగో కనిపిస్తుంది చూసారా, ఎంత అద్భుతంగా ఉంటదంటే పగలు కన్నా రాత్రే ఎంతో వైభవంగా కనిపిస్తూ ఉంటదన్నమాట. ఈ షాపులన్నీ అక్కడ మనకి ఏమైనా కావాలంటే ఎలాగా అంటే దర్శనానికి వెళ్ళినప్పుడు అందరూ ఏమైనా కొనుక్కుంటారు కదా, తీర్థయాత్రలకు వెళ్ళిన ఆనవాళ్ళుగా అవన్నీ కూడా ఈ షాపులు పక్కనే ఉంటాయి. చూసారా అక్కడ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో స్వామివారి గుడి, అలాగే అక్కడ ఉన్న పుష్కరిణి, సంజీవిని పుష్కరిణి, ఇంకా ఆంజనేయ స్వామి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారు చూసారా. ఇక మేమందరం వెళ్ళి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ అయితే నడుచుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అదిగో చూసారా వెళ్ళేటప్పుడు ఎంత అద్భుతంగా అంగరంగ వైభవంగా కనిపిస్తుందో. మా ఆడపడుచు బాబుని హర్షాన్ని తీసుకొని వెళ్తుంటే మా ఆయనేమోని పాపని తీసుకుని వెళ్తున్నారు. ఇక మా ఆడపడుచు వాళ్ళ ఆయన జ్ఞానన్య వాళ్ళ పాపని తీసుకుని నాతో పాటు నడుచుకొని వస్తున్నారు అనమాట. ఇక అందరం కలిసి ఇదిగో గుడి ద్వారం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదే గుడి ముఖద్వారం అనమాట. లోపల గర్భగుడి ఉంటది. ఇక లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం రండి. మనం ఎప్పుడూ కూడా గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ముఖద్వారం దగ్గర మాత్రం ఆ ద్వారానికి దండం పెట్టుకుని లోనకి వెళ్ళాలి. ఎందుకంటే ద్వారం దగ్గర అంటే ముఖద్వారం దగ్గర ఎప్పుడు కూడా ద్వారపాలకులు అనే వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళని కూడా మనం ఆ నమస్కరించి వెళ్ళినట్టు లెక్క అనమాట. మనం ముఖద్వారం దాటి లోపలికి వచ్చిన తర్వాత గుడి లోపల ఈ విధంగా అయితే ఉంటదన్నమాట. చూసారా ఎంతమంది భక్తులు ఉన్నారో. ఇక గర్భగుడి అయితే సింధూరం కలర్ లో ఎంతో అద్భుతంగా కనిపిస్తూ ఉంటది. మా ఆయనేమో ఇక తమలపాకు పూజ చేయించుకుందాం అని చెప్పేసి ప్రత్యేక టికెట్ అయితే తీసుకున్నారు వాళ్ళకి మాకు కూడా. టికెట్ తీసుకున్న తర్వాత ఆ వీరాంజనేయ స్వామి గర్భగుడికి ఎదురుగా ఉన్న మండపంలో మనం తులాభారం వేయించవచ్చు అనమాట దగ్గరుండి. చూసారా శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పేసి అక్కడ ఆ ఆంజనేయ స్వామి పటం కాకుండా శ్రీ సీతారాముల వారి పటం అయితే పెట్టారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఇష్టదైవం ఆయనే కాబట్టి. ఇక పౌర్ణమి రోజు అయితే అస్సలు ఖాళీ ఉండదు. పౌర్ణమి రోజు ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా ఫ్యామిలీలు మొత్తం నడుచుకొని కాలినడకన ఇక్కడికి చేరుకొని ఇక్కడ ఆ రోజంతా రాత్రి ఈ భజనలు కోలాటాలు అన్నీ చూసి ఇక్కడే బస చేసి వెళ్తూ ఉంటారన్నమాట. పౌర్ణమి రోజు ప్రత్యేకమైన శక్తి వీరాంజనేయ స్వామి ఇక్కడికి వచ్చిన భక్తులకి కలిగిస్తాడని నమ్ముతూ ఉంటారన్నమాట.
మేము తీసుకున్న టికెట్ అలాగే మాతో పాటు తెచ్చుకున్న బెల్లము అన్నీ తీసుకుని ఇక గర్భగుడిలోకి అయితే వెళ్దామని ఆ గర్భగుడి ఎదురుగా ఉన్న మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడే మనం పిల్లలకి ఎవరికైనా ఆ తులాభారం వేయించాలనుకుంటే వేయించవచ్చు అనమాట. అదిగో చూసారా ఆంజనేయ స్వామిని ఎంత అద్భుతంగా రెడీ చేశారో, చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. ఇక తులాభారం వేసిన తర్వాత దర్శనం చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే మా ఆయన చేతుల మీదుగా పార్థు బాబుని ఒకవైపు కూర్చోబెడితే ఇంకోవైపు తెచ్చిన బెల్లాన్ని అయితే వేశారు. బెల్లం ఏమో కిందకి, పార్థు ఏమో పైకి తూగారు. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకు ముందు మేము మా పిల్లలకి తులాభారం వేయించినప్పుడు మా పిల్లల కన్నా ఎక్కువ బరువు తెచ్చినా కూడా అది సరిపోలేదన్నమాట. అందుకు ఈసారి కూడా నాకు భయం వేసింది, కానీ అలా ఏం జరగలేదు, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక తులాభారం పూర్తయిన వెంటనే గర్భగుడిలోకి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఆకు పూజ అయితే చేపించుకున్నాము. చూసారు కదా శ్రీ వీరాంజనేయ స్వామి ఎంత అద్భుతంగా కనిపిస్తున్నారో. నిజంగా ఆయన్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగా కనిపిస్తారు. దర్శనం అయితే చాలా బాగా చేసుకున్నాము. మీరు కూడా నాతో పాటు దర్శనం చేసుకున్నారని అనుకుంటున్నాను. దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామి సింధూరం అయితే ఉంటది. ఇది మనం నుదుటిన ధరించినట్లయితే మనలో ఉన్న భూత ప్రేత పిశాచాలు అన్ని కూడా పోయి ఇక ఏవి మన దరికి రాకుండా ఉంటాయన్నమాట. ఇక గర్భగుడిలో ఇచ్చిన పసుపు కుంకుమ ప్రసాదం అన్ని కొంగును కట్టుకొని ఇక బయటకు అయితే వచ్చేసాం అన్నమాట. ఇక బయటకు వెళ్ళిన తర్వాత భారీ ఆకారంతో కూడిన ఆంజనేయ స్వామికి మనం స్వయంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇక ఆ స్వామివారికి పూజ చేసేసి ఆ మేము తెచ్చిన ప్రసాదాలు అయితే పంచాలని ఇక అనుకుంటున్నాం అన్నమాట. ఇంతటి మహిమాన్విత గల అర్ధగిరి శ్రీ వీరాంజనేయ స్వామి చరిత్ర ఏంటి, అసలు ఈ గుడి ఇక్కడ ఎలా కట్టారు, ఎవరు కట్టారు, ఆ చరిత్ర ఏంటి, ఆ మూలాలేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీరామచరణ సేవా తరంగిణిలో తన జన్మను చరితార్థం చేసుకున్న కారణజన్ముడు శ్రీ ఆంజనేయ స్వామి. శ్రీమద్ రామాయణంలో తన కోసం కాక పరుల కోసం ఎన్నో హితకరమైన కార్యాలను నిర్వహించి స్వామి ఆనందాంజనేయునిగా, అభయాంజనేయునిగా ప్రఖ్యాతిగాంచారు. సీతమ్మ జాడను తెలపడమే కాక శ్రీరాముడికి మోదాన్ని చేకూర్చాడు. రామాయణ రత్నమాలలో కొలికిపూస శ్రీ ఆంజనేయ స్వామి. అలాంటి ఆంజనేయ స్వామికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో సుప్రసిద్ధ ఆలయాలు తేజరిల్లుతున్నాయి. ఆ కోవలోనిదే చిత్తూరు జిల్లా తవనంపల్లి మండలంలోని అరగొండ గ్రామంలో నెలకొన్న శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానం. త్రేతాయుగంలో లంకలో రామరావణ యుద్ధం భీకరంగా జరుగుతున్న సమయంలో రావణుడు శక్తి ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. ఆ ఆయుధ దాటికి లక్ష్మణుడు మూర్ఛపోతాడు. అలా మూర్ఛపోయిన లక్ష్మణుణ్ణి చూసి వానర వైద్యుడైన సుచేనుడు సూచన మేరకు ఆంజనేయుడు హిమాలయాల అవతల ఉన్న సంజీవిని పర్వతాన్ని పెకిలించి తీసుకురాసాగాడు. అలా సంజీవిని పర్వతాన్ని తీసుకుని వాయువేగంతో వస్తున్న ఆంజనేయుని చేతుల నుంచి పర్వత ఖండం అంటే పర్వతంలోనూ ఒక చిన్న ముక్క భూమిపై పడింది.
అలా పడిన ఆ ప్రదేశమే అర్ధగిరిగా, అరగొండగా, వ్యవహార భాషల్లో అరగొండగా ప్రసిద్ధి చెందింది. కశ్యపు మహర్షి ఈ గిరిపై వీరాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అంతటి మహత్యం కలిగిన రామాయణ గాథతో ప్రత్యక్ష సంబంధం ఉన్న క్షేత్రం శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామి క్షేత్రం. రాష్ట్రంలో సుప్రసిద్ధ హనుమాన్ క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఆదర్శనీయం వ్యక్తిత్వం, ఆచరణీయ మూర్తిత్వం, ఆరాధనీయ దైవత్వం ఆంజనేయ స్వరూపం. హనుమ అనగానే రామభక్తి, విజ్ఞానం, వీరత్వం, బుద్ధిబలం, కార్యదక్షత, మనసు నిర్భయం, చైతన్యం ఇలా ఎన్నో అంశాలను కలబోసిన దైవంగా స్మరణ కలుగుతుంది. అలాంటి ఆంజనేయుడు వీరాంజనేయునిగా, సంజీవరాయునిగా అర్ధగిరిపై వెలసి ఉన్నాడు. అరగొండ అంజనీసుతునిగా, అరగొండ వీరాంజనేయునిగా ప్రఖ్యాతి పొందిన స్వామి భక్తులని నిరంతరం అనుగ్రహిస్తూ కొలిచిన వారి పాలిట పెన్నిదిగా అలరారుతున్నాడు. లక్ష్మణ ప్రాణదాత హనుమాన్గా స్వామిని భక్తులు సేవించుకుంటారు. అరగొండ ప్రాంతాన్ని పరిపాలించిన చోళరాజులు స్వామి ఆలయాన్ని పునర్నిర్మించి భూరి విరాళాలను హితోధికంగా సమర్పించారు. స్వామి ఆలయం నెలకొన్న ప్రాంతాన్ని అర్ధగిరిగా, ఈ కొండ దిగువ భాగాన ఉన్న ప్రాంతాన్ని అరగొండగా వ్యవహరిస్తున్నారు. సహజశిలా తోరణాలున్న ఈ ప్రకృతి అద్భుత నేపథ్యంగా కపివరుణ్యుడైన అంజనాసుతుడు భక్తుల పాలిట కల్పతరువుగా వర్ధిల్లుతున్నాడు. అర్ధగిరి కొండపై చెట్లు, చేమలు, పెద్ద పెద్ద బండరాళ్లతో, గుహలతో, సహజ సిద్ధమైన ప్రకృతి అందాలతో సుమనోహరంగా, ఆహ్లాదభరితంగా ఉంటుంది. ఏ కాలంలోనైనా కూడా ఒకే తరహా వాతావరణాన్ని కలిగి ఉండటం ఇక్కడి ప్రత్యేకత. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఈ ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ తమ పరిధిలోకి స్వీకరించింది. ఈ క్షేత్రంలోని కొండగుహల్లో మునిపొంగవులు తపోదీక్షను అవలంబించారని ప్రతీతి. హరోంహర స్వామి అనే సాధువు తపోనిష్టాగరిష్ఠుడు. ఆ స్వామి అరశతాబ్దం క్రితం ఈ కొండపైనే నివాసముండి స్వామి వైభవాన్ని విస్తృతంగా ప్రచారం చేశారు. ప్రశాంతమైన ప్రకృతి అందాలు, విలక్షణంగా అమరిన శిలల సమూహంగా కొండల వరుసలతో, వినీలాకాశపు ఛాయలతో ఆలయ లోగిలి వింత అందాలు, ఆనందాల దివ్యధామంగా అలరారుతుంది. అర్ధగిరి వీరాంజనేయుడు వీర గంభీరాకృతిలో లక్ష్మణ ప్రాణదాతగా తేజరిల్లుతాడు. మిగిలిన ఆలయాలకు భిన్నంగా ఉత్తరాభిముఖంగా ఉండటం ఇక్కడ ప్రత్యేకత. ఉత్తర దిక్కుకు అధిపతి అయిన కుబేరుని మహిమా విశేషం వలన స్వామివారిని భక్తి శ్రద్ధలతో సేవించిన వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతీతి. అర్ధం అంటే ధనం. అర్ధగిరిని దర్శించిన వారికి ధనానికి ఎటువంటి లోటు ఉండదని భక్తుల విశ్వాసం. గర్భాలయంలో ఉన్న స్వామి ఉత్తరాభిముఖంగా దర్శనమిస్తాడు.
భౌతికంగా వానరుడే అయినా వృత్తి ప్రవృత్తుల్లో నరత్వాన్ని పొంది అతులిత బలధామునిగా దైవత్వాన్ని ప్రకటించాడు. సర్వసుగుణ రాశిగా, సమస్త శ్రేయస్సులో పెన్నిదిగా పవనపుత్రుడు విరాజిల్లుతున్నాడు. కమలపీఠంపై తమలపాకుల మాలికలు, పుష్పమాలలతో తేజో విరాజితుడై వీర ప్రతాప సంజీవరాయునిగా హనుమంతుడు గోచరమవుతాడు. ఇక్కడ గర్భగుడిలో ఉన్న స్వామి వాలం శిరస్సు పైన వంపు తిరిగి ఉంటుంది. ఈ తరహా ఆంజనేయమూర్తి క్షిప్రప్రసాది, అంటే వేడుకున్న వెంటనే వరాలు సిరులు కురిపిస్తాడని ప్రతీతి. కొండపైన నిండుగా కొలువుతీరి మెండుగా దండిగా వరాలిచ్చే వేలుపుగా అర్ధగిరి వీరాంజనేయుడిగా వినతికెక్కాడు. ఈ అర్ధగిరి వీరాంజనేయ స్వామి క్షేత్రంలో ఎన్నో దర్శనీయ స్థలాలు, ఉప ఆలయాలు నెలకొని ఉన్నాయి. ఈ ఉప ఆలయాలు క్షేత్ర విశిష్టతకు వైభవాన్ని ఇనుమడింపచేస్తాయి. ఆహ్లాదకరమైన పరిసరాల్లో మనోనిర్మలతను, ఆధ్యాత్మిక అనురక్తిని అందించే ఆలయ సముదాయాన్ని దర్శించి భక్తులు పులకితులవుతూ ఉంటారు. ఈ అర్ధగిరి క్షేత్రంలో అత్యంత విశేషమైన సంజీవిని పుష్కరిణి చాలా పవిత్రమైంది. వనమూలికాభరితమైన ఈ దివ్యతీర్థం సేవించిన వారికి అనేక వ్యాధుల నివారణ కలుగుతుందని భక్తుల నమ్మకం. ఈ సంజీవరాయ తీర్థంలో స్నానమాచరించి స్వామివారిని దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్రాల నుండి కాక కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి కూడా ఈ దేవస్థానానికి తరలివస్తారు. ఈ అరగొండ ఆంజనేయ స్వామి క్షేత్రంలో ఎన్నో దర్శనీయమైన స్థలాలు, ఉప ఆలయాలు ఉన్నాయి. ప్రత్యేక మండపంలో భారీ రూపంలో వరసిద్ధి వినాయకుడు దర్శనమిస్తాడు. ఇదే లోగిలిలో పార్వతీ పరమేశ్వరుల సన్నిధి ఉంటుంది. పంచపాణియుక్తంగా అలంకార శోభితంగా పరమేశ్వరుడు గోచరమవుతాడు. ఈ ఆలయం ప్రక్కనే పార్వతీదేవి వరాల కల్పవల్లిగా, సౌందర్యలహరిగా వర్ధిల్లుతుంది. ఇదే లోగిలిలో హరిహరల సుతునిగా, అశ్రుతి వరదనిగా, ధర్మ సంస్థాపరునిగా భక్తులను అనుగ్రహించే అయ్యప్ప స్వామి సన్నిధి నెలకొని ఉంది. కార్తీక మార్గశిర మాసంలో భక్తులు ఆలయంలో స్వామి దీక్షను స్వీకరిస్తారు. పదునెట్టంపడి పూజను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. అర్ధగిరి వీరాంజనేయునికి ఉత్సవాలు ఎంతో కమనీయంగా, రమణీయంగా జరుగుతాయి. ప్రతి మాసంలో పౌర్ణమి నాడు విశేషంగా పూజలను జరిపిస్తారు. హనుమత్ జయంతి వేడుకలను అమోఘంగా నిర్వహిస్తారు. ప్రతి మంగళ శనివారాల్లో స్వామివారికి తమలపాకులతో నాగవల్లి పూజ కొనసాగుతుంది. అర్ధగిరి వీరాంజనేయ స్వామివారి గుడిలో ప్రతిరోజు తెల్లవారుజామున సుప్రభాత సేవతో ప్రారంభమవుతుంది.
దినవారీ కార్యక్రమాల్లో భాగంగా రోజు నిత్యాభిషేకం ఉంటుంది. అరగొండ వీరాంజనేయుని క్షేత్రం ఉత్సవ శోభతో వెలుగొందుతుంది. మంగళ శనివారాల్లో సింధూరం, తమలపాకు పూజలతో ఆలయం కలకల్లాడుతుంది. ఈ క్షేత్రంలో పౌర్ణమి పూజలకు విశేష ప్రాధాన్యత ఉంది. త్రేతాయుగంలో సంజీవిని మూలిక ప్రభావంతో లక్ష్మణుడు తొమ్మిది నిమిషాల వ్యవధిలోనే మేల్కొన్నాడని అంటూ ఉంటారు. పౌర్ణమి నాటి చంద్రకిరణాల ప్రభావం వలన సంజీవరాయ పుష్కరిణిలోని తీర్థమహిమ మరింత పెరుగుతుందని విశ్వాసం. ఈ పుష్కరిణిలో క్రమం తప్పకుండా తొమ్మిది పౌర్ణమి తిథుల్లో పుష్కరిణి స్నానం ఆచరించి సంజీవిని తీర్థాన్ని సేవించి స్వామి దర్శనాన్ని చేసుకున్నట్లయితే శారీరక మానసిక రుగ్మతులన్నీ నివారణ చెందుతాయని భక్తుల నమ్మకం. పౌర్ణమి తిథి నాడు ఆలయంలో హనుమత్ సుదర్శన హోమాన్ని, ప్రాకార ఉత్సవాన్ని నిర్వహిస్తారు. హనుమత్ జయంతి ఉత్సవం మూడు రోజుల పాటు వివిధ ఉత్సవాల నేపథ్యంగా కొనసాగుతుంది. సంకటమోచకం, శోకనాశనం, ధైర్యప్రదాయకాలు అనేవి హనుమంతుడు మనకు అందించే వరాలు. అలాంటి అరగొండ ఆంజనేయ స్వామి సన్నిధి దర్శనం ఇహపర సౌఖ్యదాయకం. మనం ఈ స్వామిని ఏ సమయంలోనైనా దర్శించుకోవచ్చు. రాత్రి సమయంలో అయితే దేదీప్యమానంగా వెలిగిపోతూ దర్శనమిస్తారు. అర్ధగిరి ఆంజనేయ స్వామి మహిమను, స్థల పురాణాన్ని తెలుసుకున్నాం కదా. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.